Hema's కిచెన్కి స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Hemantha kumari. నేను ఒక కర్రీ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కాప్సికం బంగాళదుంప మీల్ మేకర్ మసాలా కర్రీ. ఈ కర్రీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా మనం స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకున్నానండి. మనం ఇప్పుడు ఆయిల్ పోసుకు ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్. ఇందులో మనం పోపులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. పోపులు వేగాయి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాము. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇందులోనే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఉల్లిపాయ ముద్దను వేసుకుందాము. పేస్ట్ని వేసుకుందాము. ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు చక్కగా వేగాలి. ఇందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు వేగాలి. ఇందులో కట్ చేసుకున్న కాప్సికం ముక్కలు వేసుకుందాము. అలాగే బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుందాము. కాసేపు మూత పెట్టుకుందాము. చూద్దాం ఫ్రెండ్స్, మగ్గి ఉంటుంది.
ఇందులో కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకుందాము. ఇందులో కొంచెం నానబెట్టుకుని నా మీల్ మేకర్ వేసుకుందాము. అన్నీ బాగా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టుకుందాము. ఇందులో కొంచెం ధనియా మసాలా పొడి వేసుకుందాము. కొంచెం పచ్చి కొబ్బరి ముద్ద, పల్లీల ముద్ద వేయించుకొని వేపుకొని పొడి ముద్ద చేసుకున్నది వేయించుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఒక గ్లాసున్నర వాటర్ వేసుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, మూత పెట్టి ఒక పావు గంట ఉడికించుకుందాము. ఇప్పుడు కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇంకొంచెం వాటర్ ఉంది ఫ్రెండ్స్, మరొక ఐదు నిమిషాలు దగ్గర పడాలి. అయిపోయింది ఫ్రెండ్స్.
దగ్గర పడిపోయింది. ఈ కర్రీని స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని మనం దించి గార్నిష్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బంగాళాదుంప క్యాప్సికమ్ మీల్ మేకర్ కలిపిన మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ సాంబార్ రైస్లోకి, పులుసులోకి, రసంలోకి, పప్పుల్లో కూడా చాలా బాగుంటుంది. రోటీ కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, నా వంట కనుక మీకు నచ్చినట్లయితే నా వంటను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you friends.